ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు గురువారము 28వ తారీఖు తిక్కవరప్పాడులో వెలిసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానము మరియు వాగర్ధ సంపృక్త వాగర్ధ ప్రతిపత్తి జగత్ వందే పార్వతీ పరమేశ్వర అన్నట్టుగా ఈ జగత్తుకంతా కూడా మహాదేవుడైనటువంటి పరమేశ్వరుడు యొక్క దేవస్థానం ఇందులో నిమిడీకృతమైన అమ్మవార్లు అయ్యగారులు అంతా కూడా మరి విఘ్నేశ్వరుడు అమ్మవారి యొక్క మూలమూర్తి అంతా కూడా మనకి వైభవాన్ని అంతా కూడా మనకి ముందుగా దేవస్థానంలో మనకి దర్శనమిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈరోజు మన తిక్కవరప్పాడు మనం ఇక్కడ ఈ అమ్మవారి దర్శనం చేస్తున్నాం. మరి అంతకుముందు నరసింహస్వామికొండ, అంతకుముందు వేరే గ్రామము, మరి నాయుడుపేటలో ఉన్నటువంటి మేనకూరు, ఇటువంటి గ్రామాలన్నింటిలో కూడా వనభోజనం అనేటువంటి మన బ్రహ్మశ్రీ గురువులు ఆలూరు శిరోమణి శర్మ గారి యొక్క దంపతులు అమ్మగారు వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలు అనేటువంటి మనకి జరుగుతున్నాయి స్వామివారి యొక్క ఆశీర్వాదంతో. మరి ఈ రోజు దగ్గరలో ఈ అటవీ ప్రాంతంలో చక్కటి వాతావరణం, అందులో నిన్న మొన్న కూడా మంచి వర్షాలుగా ఉన్నవి. కానీ భగవంతుడి యొక్క ఆశీర్వాదం అనేటువంటి వల్ల స్వామివారి పెట్టిన సంకల్పం అనేటువంటిది గట్టిగా ఉంది కాబట్టి మనకి ఈరోజు వాతావరణం ఆ దేవతలు కూడా అనుగ్రహించారు వర్షాన్ని కొద్దిగా ఆపి. మరి ముందుగా మనకి గణపతి పూజ జరుగుతుంది. ఇప్పటి వరకు సంఖ్య కాబట్టి భక్తులందరూ కూడా ఇది దూరం కాబట్టి మనకి కొన్ని వసతులు అంటే ఏంటంటే కూర్చునే దానికి పెద్దలు కూర్చునే దానికి కూడా కుర్చీలు కానిటువంటి లేవు. కానీ అవి లేకపోయినా కూడా వాటికంటే గొప్పగా కూడా ఇక్కడ మనం కూర్చునే దానికి అరుగులు కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు చక్కగా కూడా. ఆ చెట్ల కింద ఎక్కడ వీలైనటువంటి వాళ్ళు అక్కడ కూర్చొని ఈ కార్యక్రమాన్ని తిలకించి ఆ దేవదేవుడి యొక్క ఆశీర్వాదము మనకి ఇక్కడ గురువులైనటువంటి శ్రీ బ్రహ్మశ్రీ ఆలూరు శిరోమణి గారి శర్మ యొక్క దంపతుల యొక్క ఆశీర్వాదం మనం అందరం తీసుకొని ఈ వనభోజనాల కార్యక్రమాన్ని కూడా చక్కగా ఆయన హస్తాలతో చేస్తున్నారు. అక్కడ అందరూ కూడా చూస్తున్నారు. మరి అదంతా కూడా మనం ఆయన ఏ విధంగా ఆ రుచి అనేటువంటిది పెంచడంలో ఆ బ్రహ్మసత్రంలో కూడా అందరికీ బ్రాహ్మణులకి భోజనాన్ని వడ్డించేటువంటి నేపథ్యంలో ఈ రోజు ఇక్కడ మన స్వహస్తాలతో మనం చూడడం అనేటువంటి మన కూడా అదృష్టం. ఆ రుచిని, ఆ షడ్రుచుల్ని మనమంతా కూడా ఆరగించి ఆ యొక్క దేవదేవుల యొక్క ఆశీర్వాదం పోయి మనమంతా కూడా ఆ గృహాలకు వెళ్ళిపోదాం. నమశివాయ. గణపతి పూజ ప్రారంభమైంది. మరి మన రాజాశర్మ గారు, మరి అర్చకులంతా కూడా, మరి ప్రధాన అర్చకులు అందరూ ఉన్నారు. వాళ్ళ నేపథ్యంలో శిరోమణి శర్మ గారిని, మన గురువు గారిని పూజ ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ.